అగమ్య గోచరమే మన బతుకులు కాబట్టి ఆలోచించిన రక ఎప్పుడైనా, అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా చేతి గుర్తు, అభయహస్తం, ఆపన్న హస్తం, ఐదు చేతులతో అన్నం తినేటువంటి ఈ చెయ్యి ఎప్పుడు అబద్ధం చెప్పదు. ఈ చెయ్యి చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతసేపు మీ సమయం మాకు ఇచ్చారు. రేపు పదమూడవ తారీఖు నాడు జరిగే ఓట్లు మాత్రం తప్పకుండా యాద పెట్టుకోరు. అందరు పొద్దుగాల అనేసి చేతి గుర్తు. వేల ఐదు వందలతో పాటు లక్ష రూపాయలు కావాలంటే చేతి గుర్తు కొట్టేయాలి.
ఇప్పుడు వాళ్ళ బిడ్డ పెళ్లి ఉన్నది.
నీ బిడ్డకు ఏమంటారు, తులం బంగారం కూడా వస్తుంది.
తులం బంగారం.
పర్షాకు నాకు వస్తుంది.
వస్తాయి వస్తాయి.
ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. ఏహే నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ఓ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో బాణం లేసొచ్చనే రేవంతన్న రాకతో. ఏయ్ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. బల బల నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. దొరగారి పాలనలో కొరగాని బతుకులాయ, వశపడని అప్పులతో చెప్పలేని తిప్పలాయే. పేదోడి గుడిసెలోన గుడ్డి దీపం వెలుగదాయే, ఉన్నోని భంగులాలు పున్నమోల ఎలిగిపాయే. అరే నిలువున కూలింది రో నియంతల పాలన, నిజమే అయ్యింది రో సోనియమ్మ దీవెన.